నమస్కారం ప్రజలారా. ఈయన ఎవరో కూడా మనందరికీ తెలిసినటువంటి వ్యక్తి, నేనేం కొత్తగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. మనకు 11 స్థానాలు రావడంలో కూడా ఇతను కూడా కారణమే. ఈయన టీవీలో కూర్చొని ఎటువంటి వ్యాఖ్యలు చేసినాడు, ఏ విధంగా పదజాలము, అదేవిధంగా మనం ఇంకా గెలిచిపోయినాము, మనకి ఇబ్బంది లేదు, మనం సమరాలకు సిద్ధం అవుదామని చెప్పినటువంటి ఒక బఫూన్ ఎవరంటే ఇతనే. సరే, ఇతగాడు ఏం మాట్లాడుతున్నాడో మద్యపానం గురించి, మద్య నిషేధం గురించి, లిక్కర్కి సంబంధించి ఒక 3 నిమిషాలు వీడియో అయితే ఉన్నది. 10 ప్రశ్నలు కూడా అడిగినాడు. నేను తప్పకుండా ఆ ప్రశ్నలకు సమాధానం చెప్తా. అసలు ఈయన ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి చర్చిద్దాం. వీడియో కొద్దిగా పెద్దదిగా ఉన్నా కూడా దయచేసి పూర్తిగా చూసి మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఇక పదం ఏం మాట్లాడినాడో.
ఎన్టీఆర్ తెచ్చిన మద్యపాన నిషేధాన్ని ఎత్తివేసిన, ఎన్నికల సభల్లో పబ్లిక్ గా తక్కువ రేటుకే మందు పోస్తా తాగి ఊగండని ప్రచారం చేసిన ఆయనకే చెల్లింది.
ఇప్పుడు మనం 2019లో మనం అధికారంలోకి వచ్చితే సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తాము, స్టార్ హోటళ్లకు మాత్రమే పరిమితం చేస్తాము అన్నాం. మరి ఆ రోజు నోట్లో ఏం శాంగడ్డ పెట్టుకున్నావా? ఆ రోజు దానికి మాట్లాడలేదేమయ్యా? అయ్యా జగనన్న, మనం అధికారంలోకి వచ్చేదానికి ఆడబిడ్డల దగ్గరికి పోయి మద్యపాన నిషేధం దశల వారీగా చేస్తాను, 2029లో ఓట్లు అడిగే సమయానికి స్టార్ హోటళ్లకు మాత్రమే పరిమితం చేస్తాము అని అన్న చెప్పినాడు. ఓకే, దాన్నే వ్యాపారంగా మార్చుకున్నాం మనం అధికారంలో ఉన్నప్పుడు. చెప్పుగా
జగన్ మద్య నియంత్రణ అంటే chandrababu పబ్లిక్ గానే మంచి మంచి బ్రాండ్లు అందిస్తానంటూ ప్రచారం చేసుకున్నారు. ఎందుకంటే
ఎక్కడ మద్యం నియంత్రణ ఏ ఊర్లో చేశాడు? మీ ఊర్లో ఏమన్నా చేశాడేమయ్యా? మీ ఊర్లో మద్యపాన నిషేధం చేసినాడా? సరే, పులివెందుల్లో ఏమన్నా చేసినాడా చెప్పు దానికి. మన ఊర్లో ఏమన్నా చేసినాడా? బెల్ట్ షాపులు ఏమన్నా అమ్మకుంటా ఆపినారా చెప్పు. ఏడ ఆపినాడు? ఏడ బెల్ట్ షాపులు ఆపినాడు? బ్రహ్మాండంగా విచ్చలు విడిగా బెల్ట్ షాపులు జరుగుతున్నాయి మనం అధికారంలో ఉన్నప్పుడు. ఆ రోజు ఎందుకు మాట్లాడలా? ఆ రోజు ఎందుకు మాట్లాడలా? బెల్ట్ షాపుల గురించి మాట్లాడవు. ఏ మందులు రాయి, మా నాన్న తయారు చేసిన మందు దాని గురించి పిచ్చి పిచ్చి మందులన్నీ వాటి గురించి ఏ రోజు మాట్లాడలా. ఈరోజు రాజ్ కసిరెడ్డిని అరెస్ట్ చేశారని చెప్పి ఈరోజు నువ్వు బయటకు వచ్చి మాట్లాడతావు, మిథున్ రెడ్డిని లాగుతారని చెప్పి మాట్లాడతావు. వాళ్ళు ఎవడైనా సరే అవినీతి చేసుంటే ఖచ్చితంగా చట్టానికి ఎవరు చుట్టం కాదు అనేది ఒకసారి గుర్తుపెట్టుకోనైనా నువ్వు చెప్పు.
లిక్కర్ వ్యాపారంలో ఆదాయం ఎంతో, లంచాలు ఎంతో, స్కాముల ద్వారా దోచేయగలిగింది ఎంతో ఆయనకు బాగా తెలుసు.
ఎవరికి? జగనన్నకు తెలుసానా? ఆయనకు బాగా తెలుసు అంటున్నావు. జగనన్నకు తెలుసా మనం చేసినన్ని స్కాములు ఎవడన్నా చేసుంటాడా? మా నాన్న ఆ స్కాములు చేయబట్టే కదా 16 నెలల పాటు జైల్లో ఉన్నింది. ఆ తర్వాత బయటకు వచ్చి ఏ విధంగా నటన రక్తి కట్టించినాడో తెలుసు కదా. నువ్వు ఈరోజు టీవీలో కూర్చొని ప్రాంప్టర్ ముందు కూర్చొని వాళ్ళు రాసినటువంటి స్క్రిప్ట్ ఏదైతే ఉంటుందో దాన్ని ప్రాంప్టర్ ముందు పక్క పెట్టుకొని నువ్వు చదవటం అంటే పెద్ద గొప్ప విషయం కాదు.
అది ఎవడైనా చదువుతాడు, వీళ్ళు వచ్చినాడు ఎవడైనా చదువుతాడు, తెలుగు చదివేవాడు ఎవడైనా చదువుతాడు. అది ఏముండదు, ప్రాంప్టర్ ముందు పక్క పెట్టుకొని చదివేది ఏందయ్యా? గ్రౌండ్ లేక పోయి చూడకపోయినావా? లిక్కర్ గురించి దాంట్లో వచ్చిన దందా ఎంత ఉంటుందో తెలుసా? ఏ విధంగా మా ఈ కల్తీ మందు అంతా అమ్మి అన్న కోటాను కోట్ల రూపాయలు ఎట్ట సంపాదించాడో తెలుసా? వాటిని ఎందుకు బయట దేశాలకు దాటించినాడు, ఉండించుకోకూడదు? భారతదేశంలో కాదు ప్రపంచంలో ఏడలేని విధంగా డబ్బులు ఇయ్యి బాటలు తీసుకోమనే కాన్సెప్ట్ తెచ్చింది ఎవరు? ఈ డబ్బంతా ఆడికి పోయింది? మద్యం మీద వచ్చే ఆదాయాన్ని చూపించి అప్పులు తెచ్చిన మొగోడు ఎవడు? ఆ రోజు ఏం నోట్లో ఏం పెట్టుకున్నావు? ఆ రోజు దేనికి మాట్లాడలా? గొంతుగడ పోతాందిరా స్వామి నైనా, ఏం చేస్తాము? బాధ ఆవేదన అన్నను ముఖ్యమంత్రిని చేయాలని.
ఏపీలో 20 డిస్టిలరీలు ఉంటే అందులో 14 chandrababu అనుమతించినవే. జగన్ 5 ఏళ్ల పాలనలో ఒక్క డిస్టిలరీ కూడా అనుమతి ఇవ్వలేదు.
ఎందుకు ఇచ్చారు? ఒక్క డిస్టిలరీ కూడా అనుమతి ఇయ్యలేదంటే ఇయ్యలేదనే నేను కూడా చెప్తున్నా. మనమే తయారు చేసినాం కదా, వేరే కంపెనీ వాళ్ళకి ఏడ అవకాశం ఇచ్చినాము? ఆ ఫార్ములాను తీసుకొని వచ్చి ఆ స్పిరిట్ని తెచ్చి ఆ కేసరి రంగేసి దాన్ని ఏమంటారా, కుంకుమ పువ్వు. కుంకుమ పువ్వు ఎక్కువ రేటు కదా, కుంకుమ పువ్వు వేయడు, అదేదో రంగు పొడేసి పిచ్చి మందు వేంపల్లి బత్తాయి తోటలో తయారు చేశారు. నీకు తెలుసా అది? మా ఊరు దగ్గర కాబట్టి మాకు తెలిసిన అవులే. వేంపల్లి బత్తాయి తోటలో తయారు చేశారు. నీకు బయట అన్ని రాష్ట్రాల్లో దొరికేటువంటి బ్రాండ్లు అయితే ఆ కంపెనీ డిస్టిలరీలు ఉండాలా? మరి అన్న ఒక్కడికడే వాస్తవే అది. ఎందుకు తెచ్చాడు, ఎందుకు ఇచ్చాడు? కంపెనీలో వాళ్ళకి ఇచ్చే ఆదాయం వాళ్ళకి పోతుంది కదా. అదేదో మనమే తయారు చేసి అమ్మితే, వచ్చే ఆదాయం మనకే ఉంటుంది కదా. ఆ బాటిల్ 6-7 రూపాయలు 10 రూపాయలు పడుతుంది. 150 రూపాయల నుంచి 200 300 దాకా అమ్మినటువంటి ఘనత మన పార్టీదే ఈశ్వరో, తెలుసుకో నువ్వు.
మరి లంచాలు ఎలా వస్తాయి? ఇప్పుడేదో స్కామ్ జరిగిపోయిందన్నట్టుగా లేనిది ఉన్నట్టుగా సృష్టిస్తున్న chandrababu అయినా ఎల్లో మీడియా అయినా సమాధానం చెప్పాల్సిన ప్రశ్నలు చాలానే ఉన్నాయి.
చెప్పు.
అసలు మద్యాన్ని ఎక్కువగా అమ్మితే లంచాలు ఇస్తారా? అమ్మకాలు తగ్గిస్తే లంచాలు ఇస్తారా? మద్యం అమ్మకాలను ప్రైవేటు వ్యక్తులకు అప్పగిస్తే లంచాలు ఇస్తారా? లేక ప్రభుత్వం ద్వారా అమ్మితే లంచాలు ఇస్తారా? విక్రయ వేళల్ని
ఇప్పుడు లంచాలు ఇవ్వాల్సిన అవసరమే లేదు కదరా స్వామి. మనం అధికారంలో ఉన్నప్పుడు అంతా మందే కదా. ముందు షాపులు మనయే, తయారు చేస్తుంది మనమే, ట్రాన్స్పోర్టు మందే. పక్కనోడు ఎవడున్నాడుగా ఆడ వైన్ షాపులు పక్కన కూల్ డ్రింక్ షాపు మన వాళ్ళదే, మన పార్టీ వాళ్ళదే. ఇంకా పక్కనోడికి అవకాశం ఆడున్నా, అవకాశం ఎందుకు ఇచ్చినావంటా నేను.
తగ్గిస్తే లంచాలు ఇస్తారా? లేక ఎక్కువ సమయం అమ్మేలా చేస్తే లంచాలు ఇస్తారా?
మద్యం దుకాణాలను పెంచితే లంచాలు ఇస్తారా? దుకాణాలను తగ్గిస్తే లంచాలు ఇస్తారా? 2014-19లో chandrababu నిర్ణయించిన బేసిక్ రేట్లను పెంచి డిస్టిలరీల నుంచి కొనుగోలు చేస్తే లంచాలు వస్తాయా? లేక పాత రేట్లను కొనసాగిస్తే లంచాలు వస్తాయా? మద్యంపై తక్కువ ట్యాక్సుల ద్వారా ఎక్కువ అమ్మకాలు చేసే విధంగా డిస్టిలరీలకు మేలు చేస్తే లంచాలు వస్తాయా? లేక ట్యాక్సులు పెంచి తద్వారా అమ్మకాలు తగ్గితే లంచాలు వస్తాయా? ఎంపిక చేసుకున్న 4-5 డిస్టిలరీలకు మాత్రమే అధికంగా ఆర్డర్లు ఇస్తే లంచాలు వస్తాయా? అన్ని డిస్టిలరీలకు సమాన స్థాయిలో ఆర్డర్లు ఇస్తే లంచాలు వస్తాయా? ఇప్పుడున్న డిస్టిలరీల్లో అధిక భాగం అనుమతులు ఇచ్చిన chandrababu ప్రభుత్వంలో ఉన్న వారికి లంచాలు వస్తాయా? లేక ఏ ఒక్క డిస్టిలరీకి అనుమతి ఇవ్వని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉన్న వారికి లంచాలు వస్తాయా?
లంచాలు లంచాలు అంటున్నాడు. నేనేమంటానంటే ఆ కంపెనీలకి ఏవైతే ఉంటాయో మనం ఆ కంపెనీలన్నీ తరిగి దొబ్బినాం. మనం అధికారంలో ఉన్నప్పుడు లంచాలు లేదు, వేరే కంపెనీ వాడు వచ్చి మన రాష్ట్రంలో మందును అమ్ముకునే స్వేచ్ఛ లేదు, మందును అమ్మనీలా. ఆ వ్యాపారం అంతా మనమే చేసామరా స్వామి, అది తెలుసుకో ముందు నువ్వు. ఆ వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో వేటిలో డబ్బు వస్తుందో దాంట్లో స్వయంగా అన్నయ్య రంగంలోకి దిగినాడు, అన్న హస్తంతోనే ముందుకు పోయినారు. ఇప్పుడు నువ్వు వాళ్ళని అరెస్ట్ చేసిన దానికి ఇంత రాదాంతం, ఇంత ఖర్చు అవుతున్నావే. మరి మనం ఇచ్చినప్పుడు ఏం నోట్లో ఏం పెట్టుకున్నామని రాష్ట్రంలో ఉండే ప్రజానీకం అడిగితే ఏం చెప్తావు? ఈయన ఇప్పుడు 10 క్వశ్చన్లు కూడా అడిగినాడు, ఆ 10 క్వశ్చన్లు ఏందనేది కూడా విన్నాము, మనం కూడా సమాధానం చెప్తాం.
క్వశ్చన్ నెంబర్ 1, IT సలహాదారుగా పనిచేసిన రాజ్ కేసిరెడ్డికి లిక్కర్ అమ్మకాలతో లింకు పెట్టి లేని స్కామ్ సృష్టిస్తున్నారు. ఇది కదా బాబు మార్కు డైవర్షన్.
మన జగనన్న అధికారంలో ఉన్నప్పుడు రాజకేశ్ రెడ్డి బ్రహ్మాండంగా ఏ విధంగా లిక్కర్ దందాలు ఏమి బ్రహ్మాండంగా చేతి వాటం చూపించినాడు. మరి ఏమీ చేయకుండా ఉంటే దేనికి దొంగతనంగా తిరగాల? మగోడాలా తిరగొచ్చు కదా, మగోడాలా తిరగొచ్చు కదా. ఎందుకు దాంకోవాలా? ఎందుకు బయట ఆ పక్క దేశానికి పారిపోవాలా? ఎందుకు అంట ఈ తతగాలన్నీ ఎందుకు చేయాలా? నువ్వు కరెక్ట్గా నువ్వు మగోడు అయితే నువ్వు తప్పు చేయకుంటే ఎందుకు పోవాలా? దీనికి చెప్పు సమాధానం. ఏదో రాజకేశ్ రెడ్డి IT అంట బొక్క అంట ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చినారో మనకు తెలిసిలేం బో చిన్న, నువ్వు చెప్పలేదులే. కానీ
క్వశ్చన్ నెంబర్ 2, లిక్కర్ స్కామ్ సృష్టించి దానితో సంబంధం లేని రాజు కేసిరెడ్డిని వెంటాడి అదుపులోకి తీసుకున్నారు.
చిన్న పిల్లోడు రా, చిన్న పిల్లోడు రాజకేశ్ రెడ్డి నోట్లో ఏలు పెట్టా కొరకడు. ఒక బారి పెట్టి చూడు, నోట్లో ఏలు పెట్టి చూడు ఆయన ఏమి తెలియకుండా వెంటాడంట, వెంటాడి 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 వేటాడింది మనం అధికారంలో ఉన్నప్పుడు, మనం అధికారంలో ఉన్నప్పుడు వెంటాడి వేటాడినాం. ఐడియా ఉండదు నీకా? ఒకసారి నువ్వు చూసుకోలేదేమో చూడు ఒకసారి చెప్పుగా. ఇప్పుడు వాసుదేవరెడ్డిని వేధించి అబద్ధాలు వాగ్మూలాలు, అబద్ధపు వాగ్మూలాలంట, నమోదు కేసు నమోదంట. ఓయమ్మ ఇది కథ ఏమి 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 ఏమిరా ఎవడికి చెప్తావు? ఏం చిన్నపిల్లోడా? వాసుదేవరెడ్డి ఏ విధంగా చేశాడనేది ఎవరికి తెలీదా? ఎవరికి తెలీదా? కొత్తగా ఒకడు వచ్చావు నువ్వు చెప్పేదానికి ఎవడు నమ్ముతాడు రా నువ్వు చెప్పేటి?
అబద్ధపు వాంగ్మూలాలు నమోదు చేసిన తరువాత కేంద్ర సర్వీసులకు రిలీజ్ చేశారు. ఇది కదా బాబు మార్కు డైవర్షన్ అంటే.
చెప్పు.
క్వశ్చన్ నెంబర్ 5, ఒక లోక్సభ ఎంపీగా ఉన్న మిథున్ రెడ్డికి ఎక్సైజ్ శాఖకు సంబంధం లేకుండా ఇరికించే కుట్ర చేస్తున్నారు.
ఇప్పుడు ఏందిడా లోక్సభ అదే ఎవరిని ఎంపీ మిథున్ రెడ్డి అంటున్నాడు. మిథున్ రెడ్డికి లిక్కర్ స్కాము, లిక్కర్లో మాఫియాలో, లిక్కర్ దందాలో ఈయనకి సంబంధం ఉన్నదా లేదా అని నువ్వెవడు చెప్పేదానికి? నువ్వెవడు అయ్యా? పోలీసులు విచారణ చేస్తారు. ఇది ఏది ఏది ఈడీయా ఏది అది? సరే మనకు తెలియదులే, ఈడీ సిబిఐ ఏవో మనకు తెలియదు, అన్ని పెద్ద పెద్ద వ్యవస్థలు, మనం ఎప్పుడు అటు వాటికి దూరంగానే ఉంటాము, అవన్నీ మనకు తెలియదులే. సరే పక్కన పెట్టు. ఏది ఏమైనా కూడా ఓళ్ళు ఇయ్యాలా, ఈడి తెల్ల పేపరా కాదా అనేది నువ్వెవడు ఇచ్చేదానికి?
ఇది కదా బాబు మార్కు డైవర్షన్ అంటే. క్వశ్చన్ నెంబర్ 6, 2014-19 మధ్య తాను చేసిన వేల కోట్ల లిక్కర్ స్కామ్ కేసులు మాత్రం పూర్తిగా అటకెక్కించేశారు. ఇది కదా బాబు మార్కు డైవర్షన్ అంటే.
మరి 2019 నుంచి 2024 వరకు మనమే అధికారంలో ఉన్నాం. నారా chandrababu నాయుడు నిజంగానే మద్యం దాంట్లో స్కాములు చేసి, లిక్కర్ స్కాములు చేసి వేల కోట్ల రూపాయలు దుబ్బేసి ఉంటే ఎందుకు మాట్లాడాలా? ఆ రోజు మనం అధికారంలో ఉన్నప్పుడు నిజంగానే లిక్కర్ స్కామ్ జరిగి ఉంటే 2014 నుంచి 19 మధ్య chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న రోజులు లిక్కర్ స్కామ్ జరిగి ఉంటే, కోట్ల రూపాయలు తిని ఉంటే 2019 నుంచి 24 దాకా ఎక్కడ గుడ్డి గుర్రానికి పళ్ళు తవ్వుతా ఉన్నారు. ఈరోజు నువ్వు చెప్తున్నావు, ఎవరు నమ్ముతారా ఇట్లాంటి మాటలు మాట్లాడితే? ఎవరు నమ్మడు.
క్వశ్చన్ నెంబర్ 7, SPY Reddy, Yanamala, Ayyanna బంధువులకు లబ్ధి చేకూర్చేందుకు 2012 లిక్కర్ పాలసీనే మార్చేశారు. ఇది కదా బాబు మార్కు డైవర్షన్ అంటే.
ఆ పాలసీ మార్చాడు అంటున్నావు, ఆ పాలసీ ఏందో మరి ఎందుకు మార్చాల్సి వచ్చిందో రాష్ట్ర ప్రజానికానికి తెలియజేయి. ఎందుకు మార్చాల్సి వచ్చింది? లిక్కర్ పాలసీనే మార్చేశాడు. ఎవరి కోసం? యనమల కోసము, ఎవరు ఏదో సరే ఎవరి కోసమో లే, వాళ్ళ కోసం మార్చినారు అంటున్నావు. మరి ఏ విధానాన్ని మార్చినాడు, ఎందుకు మార్చాడు చెప్పు. ఊరికే ఒక మాట చెప్తే సరిపోయినా?
క్వశ్చన్ నెంబర్ 8, బెల్ట్ షాపులు లేకుండా చేసి మద్యం దుకాణాలు తగ్గించి అమ్మకాలను కూడా తగ్గిస్తే దాన్ని స్కామ్ అంటున్నారు. ఇది కదా బాబు మార్కు డైవర్షన్ అంటే.
2019లో మేము అధికారంలోకి వచ్చితే సంపూర్ణ మద్యపాన నిషేధం. ప్రతి అక్క చెల్లెమ్మకు చెప్తున్నా, మేము అధికారంలోకి వచ్చిన తరువాత ప్రతి ఇంట్లోనూ ప్రేమ ఆప్యాయతను చూస్తాం. ఎందుకు ఎట్లా చూస్తామంటే మద్యపాన నిషేధం చేస్తాం. నిషేధం చేసి దశల వారీగా స్టార్ హోటళ్ళకు మాత్రమే పరిమితం చేస్తాం అన్నాం. కాగా ఎందుకు చేయలా? ఎందుకు మాట్లాడలను? 5 సంవత్సరాల పాటు ఎందుకు మాట్లాడేమయ్యా? ఈరోజు ఏదో బెల్ట్ షాపులు అంటున్నావు. మనం అధికారంలో ఉన్నప్పుడు మన ముందే తయారు చేస్తారు, మనం రవాణా చేసి మన వైన్ షాపులకే పంపిస్తాం. ఆ మన వైన్ షాపుల దగ్గర నుంచి మన కార్యకర్తలు తెచ్చుకొని బ్రహ్మాండంగా బెల్ట్ షాపులు జరిపినారు మన ycp పార్టీ అధికారంలో ఉన్నప్పుడు.
ఎక్కడైనా సరే మీరు జరగలేదేమో చూసుకోండి. మద్యం దుకాణాలు తగ్గించంట. మద్యం దుకాణాలను మనం తగ్గించామరా? మనం తగ్గించిన, మనం మద్యపానం గురించి మాట్లాడే అర్హత మన ycp పార్టీకి లేదు. చెప్పు.
క్వశ్చన్ నెంబర్ 9, ముంబై నటిని ముందు పెట్టి సీనియర్ ఐపీఎస్ లను వేధించారు, అరెస్టులు కూడా చేస్తున్నారు. ఇది కదా బాబు మార్కు డైవర్షన్ అంటే.
అది జగనన్నకు వెన్నతో పెట్టిన విద్యరాది. వాళ్ళ నాయన పెద్ద ఆయన రాజన్న అధికారంలో ఉన్నప్పుడు, రాజన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక ఐఏఎస్ ఐపీఎస్లు కూడా కోర్టు బోర్డులు ఎక్కించినాడు మనోడు. ఏం సమానమైన వ్యక్తి? మనకేం ఇది కొత్త కాదు. మనం అధికారంలో ఉన్నప్పుడు సరే జగనన్నను మెప్పించేదానికో లేదన్నట్టుగా ఉంటే వాళ్ళు ఏదైనా ఇంకొకటో వాళ్ళ వ్యక్తిగతంగానో వాళ్ళు బయటపడాలా, వాళ్ళు సంపాదించుకోవాలా అని చెప్పి సరే ఏదో ఒకటి చేశారు. మరి ఏ తప్పు చేయకపోతే, ఏ తప్పు చేయకుంటే ఒక ఐపీఎస్ అధికారిని పోలీసులు ఊరికే అరెస్ట్ చేస్తారా? అరెస్ట్ చేసి ఏమన్నా ఏ సినిమా అది ఏమన్నా? ఐపీఎస్ అధికారిని ఎందుకు అరెస్ట్ చేస్తారు? ఏ తప్పు చేయకుంటే ఊరికే ఇంకెవరు లేరు ఐపీఎస్ అధికారులు? వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయలే? ఏంటి ఎందుకు అరెస్ట్ చేశారు? మూసుకో మాట్లాడుతున్నావు.
క్వశ్చన్ నెంబర్ 10, ఇటు అవినీతి అటు సూపర్ 6 నుంచి ప్రజల దృష్టి మళ్లించేందుకు రోజుకు అరెస్టు తెరపైకి తెస్తున్నారు.
ఇప్పుడు రోజు ఒకటి తెర మీదకి తెస్తున్నారు, సూపర్ 6 అంటున్నావు. మనం 5 సంవత్సరాల పాటు పెరికట్లు కట్టింది ఏమీ లేదు. అప్పులు కుప్పగా మార్చినాము మన ycp అధికారంలో ఉన్నప్పుడు. వాళ్ళు అధికారంలోకి వచ్చినారు, ఒక్కొక్కటి ఒక్కొక్కటే చేసుకుంటా పోతారు. మనం 5 సంవత్సరాల్లో ఏమీ చేయలే, కానీ వీళ్ళు 5-6 నెలల్లోనే, 19 నెలలు 10 నెలల్లోనే ఏమీ చేయలేదని ఓమని టీవీల ముందు మాటలు. మన ఇప్పుడు ఈ ప్యానల్లో ఇంకొక ఇద్దరు ముగ్గురిని ఆర్టిస్టులు కూర్చొని పెట్టి మాట్లాడిస్తారు. అంతకు మించి మన ఛానల్ ఎవడు చూస్తాడా? నేను తప్ప ఎవడన్నా చూస్తాడా? ప్యానల్లో కూర్చొని ఉండే వాళ్ళు కూడా చూడరు సాక్షిని. ఎందుకంటే దాంట్లో ఇదే బతికే, నిద్రలేసిన రాంచి నిద్రపోయేదాకా ఒకటే కొట్టుడు నరుగుడే, వేరే కొట్టుడే కదా. దాంట్లో ఏమన్నా పనికొచ్చే వార్త ఏమన్నా ఉండదా? పనికొచ్చే వార్తలు మనం రాయం కదా. మనం పనికొచ్చే వార్తలు టెలికాస్ట్ చేయము, పనికిరాని వార్తలన్నీ చేస్తాం, పనికిరాని రాతలన్నీ సాక్షి పేపర్లో రాస్తాం. అది ఏ విధంగా వాడుతున్నారో తెలుసు, మన టీవీని ఏ విధంగా చూస్తున్నారో కూడా తెలుసు అని సందర్భంగా తెలియజేసుకుంటూ, రాష్ట్ర ప్రజలారా, మా జగనన్న అధికారంలో ఉన్నప్పుడు మద్యం పాలసీలపైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కూడా తప్పకుండా కామెంట్లో తెలియజేయండి. నమస్కారం.